హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ రైతు రుణమాఫీ పైన ప్రభుత్వం అయితే ఇప్పుడిప్పుడే ఒక ఇంపార్టెంట్ లేటెస్ట్ అప్డేట్ అయితే అందించారనమాట సీఎం రేవంత్ రెడ్డి. సో నిన్న అసెంబ్లీ సమావేశాలు అయితే పూర్తి స్థాయిలో నడుస్తూ ఉన్నాయి, ఈ రోజు కూడా కొనసాగుతున్నాయి అన్నమాట. సో ఇందులో ప్రధానంగా రైతు రుణమాఫీ సంబంధించి ఎవరైతే ఇంకా లిస్ట్ లో పేరుండి పడకపోయినా, ఒకవేళ మీరు నలభై వేలు, యాభై వేలు లేదా లక్షల లోపు తీసుకున్న రుణాలైనా మాఫీ కాకపోయినా ఎప్పుడు పడతాయి? ప్రభుత్వం అయితే దాదాపు ఒక ముప్పై ఐదు వేల మంది వరకు అయితే డబ్బులు అయితే పడలేదట. ఇందులో ప్రధానంగా కొన్ని టెక్నికల్ ఇష్యూ వల్ల. సో ఆ పేరు మీ పేరు ఉందా లేదా, ఆ లిస్ట్ ఏ రకంగా చెక్ చేసుకోవాలి. ఈ రోజు ఈ జిల్లాలో అయితే డబ్బులు అయితే జమ కాబోతుందండి. ఇక రైతు భరోసా, అదే గత ప్రభుత్వం రైతు బంధు, ఈ ప్రభుత్వం రైతు భరోసాగా మార్చింది. ఎకరానికి పదిహేను వేల రూపాయలు గ్రామ సభలు అయితే సర్వే అయితే చేసి వారి లిస్ట్ అయితే విడుదల చేయబోతున్నారట. ఒకవేళ మన ఖాతాలో డబ్బులు పడినా కూడా మెసేజ్ రాకపోయినా, లేదంటే బ్యాంకు వెళ్ళినా వారు తిప్పలు పెట్టినా, ఏదన్నా సమస్యలు ఉన్నా ఏవోని కలిసినా ఇంకా సమస్యలు పరిష్కారం కాకపోయినా ఎలా ఈ సమస్యలను పరిష్కరించుకోవాలి, దాంతో పాటు ప్రభుత్వం నుంచి ఉన్న గైడ్లైన్స్ ఏముంది, ఎలాంటి వారికి రెండో విడతకు సంబంధించి కూడా ప్రభుత్వం అయితే గుడ్ న్యూస్ అయితే అందించింది అనమాట. లక్ష యాభై వేలు తీసుకున్న వారికి ఈ తేదీ నుండి జమ అవుతాయి. అయితే వీళ్ళు తప్పనిసరిగా ఈ పత్రాలు అయితే ఆలోపు సరి చేసుకొని రెడీ చేసుకోవాలట. సో మొత్తం మీద వివరాలు ఏంటనేది వీడియో రూపంలో తెలుస్తుందామండి. వీడియోని పూర్తిగా చూడండి, కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే మీకు అర్థమవుతుంది. మరోసారి ఛానల్ వస్తే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ బటన్ యాక్టివేట్ చేసుకొని ఇటువంటి లేటెస్ట్ అప్డేట్ అందరికంటే ముందుగానే అందించడం జరుగుతుంది. చూస్తున్నారు, లైక్ చేయడం మర్చిపోతున్నారు, వెంటనే మన ఛానల్ లైక్ చేయండి. ఇక లేట్ చేయకుండా వివరాలకైతే వెళ్ళిపోదామండి. సో ఇదండి మనకు నోటిఫికేషన్ లో లక్షలో రుణాలు ఉన్న రైతులందరూ రైతుల ఖాతాలో సొమ్ము అయితే జమ చేశామని ఈ నెల పద్దెనిమిదిన రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించింది. కాంగ్రెస్ కార్యకర్తలు రుణమాఫీ సంబరాలు కూడా అడుగుపెట్టారు. అయితే చాలా మంది ఆ కొంతమందికి అయితే పడ్డాయి. పడ్డ తర్వాత వారు మెసేజ్ కూడా రావడం జరిగింది అనమాట. మరుసటి రోజు నుంచి తమకు మాఫీ సొమ్ము రాలేదని లబోదిబోమంటున్నారు. కొంతమంది అధికారుల చుట్టూ, బ్యాంకుల చుట్టూ రైతులు తిరగడం మొదలైంది అనమాట. కొందరు రైతులు మొత్తానికి మాఫీ కాలేదంటారు, మరి కొంతమంది సగం అంతకన్నా తక్కువ సొమ్ము జమ అయింది. భార్యాభర్తల ఖాతాలోకి ఒకరికి వస్తే ఇంకొకరికి రాలేదు. ఇలా మాఫీ సొమ్ము కాని ఖాతాల సమస్య అంతా ఇంత కాదని, ఇది సాంకేతిక లోపం వల్ల తలెత్తిన సమస్య లేదా ప్రభుత్వం విధి విధానాల మాయ అనే విషయాన్ని స్పష్టత లేకుండా పోయిందని చెప్పేసి రైతులు ఆందోళన పడుతున్నారు అనమాట. ఇక మొత్తానికి దీని రేషన్ కార్డును అయితే ప్రామాణికంగా తీసుకోలేదు, పట్టాదారు పాస్ పుస్తకంనే ప్రామాణికంగా తీసుకున్నామని చెప్తున్నారు. కానీ ఇందులో ప్రధానంగా ఏఈఓకి సంబంధించి సంప్రదించిన రైతులు అడిగినప్పుడు మీకు రుణమాఫీ కాకపోవడానికి కారణం నా దగ్గర గైడ్లైన్స్ ప్రకారం రేషన్ కార్డులు అయితే లేదు కాబట్టి దాని ప్రకారం ఇచ్చాం డాటా అని చెప్పేసి బ్యాంక్ అధికారులు కూడా చెప్తున్న వైనం కనిపిస్తుంది. సో కొంతమందికి ఏదైతే మాఫీ వివరాలు తెలుసుకునేందుకు ప్రభుత్వం వెబ్సైట్ లాగిన్ అయ్యి తెలుసుకోవచ్చు అని చెప్తున్నారు. కానీ రైతులకు అది సాధ్యపడుతుందా? ఆ పడడం లేదన్నమాట. ఎందుకంటే అది ఏ ఒక పూర్తి అథారిటీ ఇవ్వడం జరిగిందనమాట. సో నిజమైన లబ్ధిదారులు ఎవరు ఏందన్నది పూర్తి స్థాయిలో ఏవోనే నిర్ధారించబోతున్నారు. కాబట్టి ఇక అసలు మొదట పైలట్ ప్రాజెక్ట్ కింద ఒక గ్రామాల్లో మండలాన్ని ఎంపిక చేసుకుని రుణమాఫీ చేయాల్సి అయితే ఉండేది. కానీ ఆ ప్రాంత రుణమాఫీ లబ్ధిదారులకు పోల్చి చూసుకుంటే తప్పొప్పులు బయటపడేవి, కానీ ఇలా చేయలేదు. దీనివల్ల ఆ చాలా మంది రైతులు అయితే ఇబ్బంది పడుతున్నారు. కట్ ఆఫ్ డేట్ ఒకసారి చూసుకున్నట్లయితే మనకు డిసెంబరు ఆ పన్నెండు తారీఖు రెండు వేల పద్దెనిమిది నుంచి డిసెంబర్ తొమ్మిది ఇక రెండు వేల ఇరవై మూడు వరకు రుణాలు తీసుకున్న వారికి అందరికీ మాఫీ అవుతుంది. రైతులకు సంబంధించి ఒక రైతు వెళ్ళి బ్యాంకులో అసలు మాకు రుణమాఫీ అయిందా లేదా తెలుసుకోవడానికి వెళ్ళారట. అతను తీసుకున్న సొమ్ము వచ్చేసి తొంభై వేల ఎనిమిది వందల డెబ్బై తొమ్మిది రూపాయలు అయితే అయింది. అయితే రుణమాఫీ క్లియర్ చేసేందుకు బ్యాంకు వెళ్ళినటువంటి రైతుకు అధికారులు చిలకిచ్చారు. మీరు గత నెల డిసెంబర్ తారీఖు నుంచి ఈ నెల ఇరవై రెండు వరకు అదనంగా తొమ్మిది వేల రూపాయల వడ్డీ అనేది కట్టాలి. అది కడితేనే ఖచ్చితంగా చెల్లిస్తేనే రుణమాఫీ చేస్తామని అధికారులు అయితే చెప్పేసి పెట్టారట. సో దీనివల్ల ఆ చేసేది ఏం లేక తొమ్మిది వేల రూపాయలు కట్టి ఇక రైతులకు సంబంధించి ఆ తొమ్మిది వేల రూపాయలు చెల్లించాల్సి వచ్చిందని చెప్పేసి రైతు అయితే ఆంజనేయులు అనే రైతు అయితే పరిస్థితి మాత్రమే కాదు ఈ రకంగా అయితే చెప్తూ ఉన్నారనమాట. ఇక మొదటి విడతకు సంబంధించి ఆల్రెడీ ప్రభుత్వం అయితే ఎంపిక చేసింది, లబ్ధిదారుల ఖాతాలో డబ్బులు అయితే ప్రక్రియ షురూ చేసింది. కాబట్టి నగదును రైతుల ఖాతాలో జమ చేస్తూ ఉంది. ఇందులో డబ్బులు కూడా జమ అవుతున్నాయి. కొంతమందికి రాని వారైతే ఏఈఓను కావచ్చు, దాంతో పాటు బ్యాంకుల చుట్టూ తిరుగుతూ ఉన్నారనమాట. సో ఎందుకు పడలేదు ఏందని కంప్లైంట్ కూడా ఇస్తున్నారు. సో దీనికి సంబంధించి పూర్తి స్థాయిలో కూడా దాదాపు తుమ్మల నాగేశ్వరరావు మంత్రి గారే పూర్తిగా పదిహేడు వేల మంది చిల్లర రైతులకు సంబంధించి టెక్నికల్ ఇష్యూ వల్ల బీఆర్ఎస్ ఆరోపిస్తుంది ముప్పై మూడు వేల మంది ఖాతాల్లో దాదాపు రైతు రుణానికి అర్హులున్నా కూడా పడలేదని బీఆర్ఎస్ అంటుంది. సో మొత్తం మీద ఆర్బీఐ గైడ్ లైన్స్ కావచ్చు, టెక్నికల్ ఇష్యూస్ వల్ల పడలేదట, అవి ఈ నెలాఖరి వరకు పడతాయని చెప్తున్నారు అనమాట. ఇక రైతులు కొంతమంది చెప్తున్నారు ఏంటంటే జాబితాలో పేరున్నప్పుడు రైతు ఖాతాలో అయితే డబ్బులు అయితే జమ కావలేదని బ్యాంకు వెళ్ళి ఆరా తీసినా కూడా ఇదే చెప్తున్నారని చెప్పేసి సార్ సార్ అని ఏం చెప్పినా కూడా ఇక ఆ గ్రామాల్లో అయితే రచ్చబండల్లో రైతు రుణమాఫీ ముచ్చటే సాగుతుంది. ఇక ఉమ్మడి కరీంనగర్ వ్యాప్తంగా రచ్చబండ కాడ నలుగురు కలిసిన రైతు రుణమాఫీ ముచ్చటే వస్తుంది. కాబట్టి ఆ గ్రామంలో ఎవరైతే రుణమాఫీ వచ్చింది, డబ్బులు ఖాతాలో పడ్డాయా లేదా, వ్యవసాయ అధికారులు ఏమంటున్నారు, బ్యాంకు వెళ్ళి మీరు తీసుకున్నారా లేదా తెలుసుకున్నారా, మళ్ళీ క్రాప్ లోన్ ఇస్తున్నారా, బ్యాంక్ అధికారులు ఇంకేమైనా తిరకాసు పెడుతున్నారనే సందేహాలతో రచ్చబండల చిన్నపాటి అసెంబ్లీ అయితే తలపిస్తుందని చెప్తూ ఉన్నారనమాట. సో మొత్తం మీద అయితే రాష్ట్ర వ్యాప్తంగా అయితే రైతులు ఆ బ్యాంకుల చుట్టూ తిరుగుతూ రైతులు అయితే ఆ బ్యాంకుల్లో కిటకిటలాడుతున్నారనమాట డబ్బుల కోసం అయితే. ఇక టెక్నికల్ సమస్యలు ఏమైనా వచ్చాయా లేదా, పొరపాట్లు ఉన్నాయా, ఎప్పటి నుంచి డబ్బులు అందిస్తారు కొత్త రుణాలు అని చెప్పేసి ఇతరత్ర కారణాలు కూడా రైతులు అయితే తెలుసుకునే ప్రయత్నం అయితే చేస్తున్నారట. మొత్తం మీద అయితే ఆ అందరి కూడా రైతులందరూ కూడా పడతాయని చెప్పేసి ఆ బ్యాంకుల్లో మరి అధికారులు కూడా చెప్పే ప్రయత్నం అయితే చేస్తున్నారట. సో సమయం వెయిట్ చేయండి, ప్రతి రైతుకు రుణమాఫీ వస్తుందని స్పష్టమైతే చేస్తున్నారట. ఇక రెండో విడతకు సంబంధించి మనకు లక్ష పది యాభై వేల రూపాయలు అయితే ఇవ్వాలి. సారీ, ఇది మనకి ఈ నెల చివరాఖరికి అయితే అందిస్తారట. మొత్తం మరోటి రైతు చేయని అప్పులు కూడా చేసినట్లుగా మాఫీ సీఎం పేరిట ఆ మెసేజ్లు రావడంతో రైతులు పరేషాన్ అయితే అవుతున్నారు. కొంతమందికి కామారెడ్డిలో రుణం లేని వారికి నాలుగు వందల మందికి మెసేజ్లు వచ్చినట్టు తమకు తెలియదంటూ బ్యాంకర్లకు గాయత్రి షుగర్ ఫ్యాక్టరీ పైన అనుమానాలు, బై బ్యాంక్ ఒప్పందాల పేరుతో టోకరా అని ఈ రకంగా మొత్తానికైతే కొంత ఇలాంటి మెసేజ్లు కూడా నమ్మవద్దు, డైరెక్ట్ బ్యాంక్ వెళ్ళి అయితే తెలుసుకోండి రైతులకు. ఇలాంటివి కూడా జరుగుతున్నాయి. ఇక మరొకటి ఆధార్ కార్డు రేషన్ కార్డుతో సరిపోల్చి కార్డులో కుటుంబ సభ్యుల మొత్తం లక్షలోపు రుణం ఉంటే తొలి జాబితాలో ప్రకటించారనమాట. తర్వాత రెండో జాబితాలో వీరి పేర్లు అయితే రానున్నట్లు అధికారులు అయితే చెప్తున్నారనమాట. సో దీనికి సంబంధించి మరో రెండు మూడు రోజుల చోట్ల రుణాలు తీసుకున్న ఆధారు అనుసంధానం వెల్లడవుతుందా, వీరి పేరును తొలి జాబితాలో తీసుకోలేదని చెప్తున్నారనమాట. దీనివల్ల కొంతమంది పంట రుణాలు ఆన్లైన్ సర్వర్తో అనుసంధానం లేనందున వీరి జాబితాలో ప్రభుత్వం వద్ద అందుబాటులో లేక బ్యాంకుల వారీగా వివరాలను ఆ ఇప్పించుకొని మరి ఏదైతే ఉన్నాయో రెండు మూడు విడతల్లో నిధులు వదిలి చేపట్టున్నట్టు కూడా చెప్తున్నారనమాట. కొంతమందికి ఆదాయ పన్ను కట్టే వారికి అయితే రావు కాబట్టి సో మొత్తానికైతే కొన్ని టెక్నికల్ ఇష్యూ, కొన్ని ప్రాబ్లమ్స్ అయితే ఉన్నాయట. ఇవన్నీ కూడా ప్రభుత్వం దృష్టికి వెళ్ళే విధంగా ఆ మండలంలోని ఏఈఓ కలిసినట్లయితే ఫిర్యాదును కూడా తీసుకుంటున్నారన్నమాట. ఎందుకు పర్లేదు, కారణాలు ఏంటి, ఆధార్ కార్డా, పట్టా పాస్ పుస్తకమా, ఇవన్నీ కూడా లిస్ట్ లో పేరుంది. ఒకవేళ వచ్చిన వారు హ్యాపీ. రైతులు అయితే బ్యాంకు వెళ్ళైతే తెలుసుకోవాల్సిన పరిస్థితి అయితే ఉందన్నమాట. ఒకటి ఏఈఓని సంప్రదించండి, రెండవది వచ్చేసి మనకు బ్యాంక్ అధికారులు సంప్రదించి, మూడో ప్రయత్నంగా కలెక్టరేట్ లో ఏదైతే ప్రజావాణి ఫిర్యాదు ఉంటుందో అక్కడైతే వెళ్ళి సమస్యల పరిష్కారం కోసం అయితే చూస్తున్నారనమాట. ఈ మూడు పద్ధతులు దాదాపు ఈ నెల ముప్పై తారీఖు వరకే సమయం, తర్వాత మీరు పట్టించుకునే నాదులు అయితే ఉండరు కాబట్టి సెకండ్ విడత స్టార్ట్ అవుతుంది. అందువల్ల ఫస్ట్ లిస్ట్ లో ఉన్న వారికి అలర్ట్ చేసేయమని చెప్తున్నారు కాబట్టి మొత్తం మీద అయితే ఈ రోజు పూర్తి స్థాయిలో పడే జిల్లాలు రాష్ట్ర వ్యాప్తంగా ముప్పై మూడు జిల్లాలు ఇంకెవరికైతే జమ కాలేదో వారికైతే జమ అవుతాయి అనమాట. సో బ్యాంకర్లు అయితే డబ్బులు అనేది ఆల్రెడీ కొంతమంది మెసేజ్లు అయితే వచ్చాయి, కొంతమందికి మెసేజ్ రాలేదు ఫోన్లకు. అయినప్పటికీ కూడా బ్యాంకర్ల కాడికి వెళ్ళినప్పుడు మీ పేరు ఉన్నట్లయితే కంపల్సరీ మీరు ఫస్ట్ విడతలో కనుక రెగ్యులర్ గా ఖచ్చితంగా గతంలో మీరు రెన్యువల్ చేసుకొని ఉన్నట్లయితే అది అన్ని రూల్స్ లో రెగ్యులేషన్ గా ఉన్నట్లయితే ఫాలో అయినట్లయితే కంపల్సరీగా పోయిన వెంటనే కొత్త లోన్లు కూడా ఇస్తున్నారు. కొత్త వారికి ఏం చేస్తున్నారంటే అసలు మొత్తానికే రెన్యువల్ చేయకుండా ఒకేసారి మా రుణాలు తీసుకొని ఉన్న వారికి ఒక మూడు వారాల గడువు అయితే తీసుకుంటున్నారు. ఆ తర్వాత రండి మీకు కొత్త లోన్లు అయితే ఇస్తాం, ఇప్పుడు రెన్యువల్ చేసుకోండి అని చెప్పేసి అధికారులు అయితే చెప్పి పంపిస్తున్నారట. సో మొత్తం మీద అయితే ఈ రకంగా నడుస్తుంది కాబట్టి మీరు బ్యాంకులకు వెళ్ళినట్లయితేనే పూర్తి స్థాయిలో తెలుస్తుంది. ఈ నెల ముప్పై తారీఖు వరకు మాత్రమే ఉంది. దాదాపు ఈ నెల ఇప్పుడు ఇరవై నాలుగు తారీఖు అయితే వచ్చేసింది కాబట్టి ఇంకో ఆరు రోజుల్లో ఫస్ట్ విడత ముగుస్తుంది, సెకండ్ విడతకు ప్రభుత్వం అయితే సిద్ధమవుతుంది. ఇక ఈ రోజు పూర్తి స్థాయిలో మనకు అసెంబ్లీలో అయితే చర్చ నడవబోతుంది అనమాట. ఎంతమందికి రుణమాఫీ చేశాం, ఎంతమందికి రుణమాఫీ చేయలేదు, టెక్నికల్ ఇష్యూస్ అయింది, ఇవన్నీ కూడా కారణాలు అయితే ప్రభుత్వం దృష్టికి అయితే తీసుకురాబోతున్నారట. సో ఇదండి ఈ రాష్ట్ర వ్యాప్తంగా ఇది రైతు రుణమాఫీ, రైతు భరోసా సంబంధించి ప్రభుత్వం అయితే తాజాగా ఐదు ఎకరాలు లేదంటే పది ఎకరాలు అయితే వరకు ఏదైతే రైతు భరోసా వేయాలని ప్రభుత్వం అయితే సిద్ధమవుతుందట. దీనికి ఆల్రెడీ ఏడు వేల ఐదు వందల కోట్ల రూపాయలు డబుల్ చేస్తే పదిహేను వేల కోట్ల రూపాయలు అయితే సిద్ధం చేస్తున్నట్లు తెలుస్తుంది. సో ఈ త్వరలోనే విడుదల చేయబోతున్నారట. అసెంబ్లీలో చర్చించిన తర్వాత పూర్తి స్థాయిలో త్వరలో మనకు రెండు మూడు రోజుల్లో దీనికి సంబంధించిన డబ్బులు కూడా విడుదల కానున్నట్లు అప్డేట్ అయితే అందిస్తున్నారండి. ప్రభుత్వం నుంచి ఎప్పటికప్పుడు ఏ చిన్న అప్డేట్స్ తెలియజేస్తానని చూస్తున్న ప్రతి ఒక్కరు లైక్ చేసి మీ అందరికీ వీడియోని షేర్ చేయండి. Thanks for watching.